కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది, ఒక్కసారి ఆలోచించన్నయ్య అని చెప్పనేసరికి ఇంకా ఆఫీస్ ఇక్కడే అన్నయ్య వదిలేసే అనేసరికి ఇంకా కారు ఆపడంతో దిగేసి లోపలికి వెళ్ళిపోతుంది. బాలు నేరుగా ట్యాక్సీ స్టాండ్ దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత రాజేష్ వస్తాడు. ఏంట్రా ఏం జరిగింది, మళ్ళీ ఇంట్లో ఏదైనా సమస్యనా అని చెప్పాను కానీ ఇంట్లో కాదురా రవి విషయంలోనే అని చెప్పాను కానీ రవి విషయంలో సమస్య ఏంట్రా అని చెప్పాను కానీ రవి ప్రమాదంలో ఉన్నాడని మీనా చెప్తుంది. ఇవాళ శృతితో మాట్లాడడానికి మీనా వెళ్ళిందంట. అప్పుడే ఎవడో తెలీదు, వాడెవడో మొహానికి మాస్క్ పెట్టుకుని మరీ వచ్చి శృతి మీద యాసిడ్ పోయాలని చూశాడంట. సమయానికి అక్కడ మీనా ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సహాయం చేస్తారనగానే ఒరే ఒకసారి వీడియో చూడరా అని చెప్పి వెంటనే ఇంకా పక్కనున్నవాడు కాస్త వీడియో తీసుకొచ్చి చూపిస్తాడు. చూపించేసరికి ఇంకా మాస్క్ పెట్టుకోవడం అంతా కూడా చూసిన తర్వాత ఇంకా యాసిడ్ పట్టుకోవడం, మీనా ఇటుకలతో కొట్టడం అదంతా చూసి మీనా చాలా ధైర్యవంతురాల్లా ముగ్గురు మగవాళ్ళని ఎదిరించింది. మీనా ముందుకు రావడంతో చూడు మిగిలిన వాళ్ళు సహాయం చేస్తున్నారు అనగానే అవును నిజమే, వీడు చాలా ప్రమాదంగా ఉన్నాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి ఏం కాకుండా చూసుకోవాలి అని చెప్పి బాలు కాస్త ట్రిప్కి బయలుదేరిపోతాడు. ట్రిప్కి బయలుదేరిపోయేసరికి ఇంకా సంజు అసలే ఒంటి మీద దెబ్బలతో ఉన్నాడు కదా, పిచ్చి వెదవ కాబట్టి ఇంకా చాలా పిచ్చి పట్టినట్టుగా వాడు అది నన్ను కొడుతుందా, అది అసలు ఎవరు, దాన్ని చంపేయాలి అని చెప్పి అనుకుంటూ అయినా దాని గురించి ఎందుకు, ముందు వీళ్ళిద్దరినీ లేపేయాలి, ఈ శృతిని రవిని ఇద్దరిని కూడా బ్రతకనివ్వకూడదు, చంపేయాలని. కానీ బాబు మీరు కంగారు పడకండి బాబు, సమయం చూసి కొడదాము అనగానే సమయం చూసి కాదు, సమయం వెతుక్కుని మరీ కొడతాను, వాళ్ళ ఇల్లు నాకు తెలుసు కదా, అక్కడికి వెళ్ళే వాళ్ళని దెబ్బ కొడతాను, ఇద్దరిని కూడా షూట్ చేసి పడేస్తాను అనగానే మీ నాన్నగారికి తెలిస్తే మీ నాన్నగారు చంపేస్తారు బాబు అని చెప్పనేసరికి నాన్నకు తెలియకుండానే చేస్తాను అని చెప్పి ఇంకా సంజయ్ కాస్త రివాల్వర్ తీసుకుని బయలుదేరతాడు. రివాల్వర్ తీసుకుని బయలుదేరేసరికి అప్పుడే రవి కాస్త రెస్టారెంట్ నుంచి తన ఇంటికి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగానే వెనకాలే కారులో ఫాలో అవుతూ ఉంటాడు సంజయ్ అయితే, ఎందుకంటే మధ్యలో ఎక్కడైనా యాక్సిడెంట్ చేసి చంపాలనైనా ప్రయత్నిద్దామని. అలా ఫాలో అయి వెళ్ళేసరికి ఇంక ఇక్కడ మీనా చెప్పిన దాని గురించి ఆల్రెడీ బాలు ఆలోచిస్తున్నాడు కదా, ఎక్కడా ఏంటి అని అడ్రస్ కనుక్కుంటాడు. మీనాకి ఫోన్ చేసి పలానా చోట అని చెప్పి అనేలోపే ఈ ఏరియాలోనే కదా వీళ్ళు ఉంటున్నారు, వెళ్ళి మాట్లాడాలా వద్దా అని అనుకుంటూ ఉండగానే ఇంకా రవి కాస్త లోపలికి వెళ్ళడం చూస్తాడు బాలు. ఆ వెనకాలే మరొకడు కారులో వచ్చి రివాల్వర్ కాస్త వెనకాల దోపుకుని వెళ్ళడం చూస్తాడు బాలు. చూసి అంటే వీడేనా వాడు, వీడయ్యుంటుంది, వాడు ఫేస్ కట్టు వీడి ఫేస్ కట్టు ఒకలాగా ఉంది, పర్సనాలిటీ అది, మొహానికి మాస్క్ పెట్టుకోవడం వల్ల సరిగ్గా వైనం తెలియలేదు కానీ బాడీ స్ట్రెచర్ అది ఇలానే ఉంది కదా, వీడై ఉంటాడు వాడని గబగబా బాలు కాస్త లోపలికి వెళ్తాడు. వాడు బాలు వెళ్ళేలోపే ఇంక ఈ లోపు సంజు కాస్త లోపలికి వెళ్ళేసరికి ఇంకా శృతి అయితే బయటికి వెళ్తుంది. అంటే స్టూడియో దగ్గరికి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటుంది. ఇంక ఈ లోపు సంజు కాస్త లోపలికి వెళ్ళి రవికి గన్ ఏం చేసేసరికి ఒక్కసారిగా ఎవరు నువ్వు అని చెప్పాను కానీ నేనెవరో గుర్తు రావట్లేదా అనగానే నువ్వా అని చెప్పాను కానీ నేనే, యాసిడ్ దాడి నుంచి నీ భార్య తప్పించుకుంది, అదే ఆ శృతి. ఇప్పుడు నా గన్ పాయింట్ నుంచి నువ్వే ఎలా తప్పించుకుంటావు? ఆ రోజైతే ఎవరో అమ్మాయి వచ్చి కాపాడింది కాబట్టి తప్పించుకుంది, నువ్వు తప్పించుకోవడం నీ వల్ల కాదు, ఇక్కడే నిన్ను చంపేసి వెళ్ళిపోతాను, అప్పుడు అది ఒంటరిదవుతుంది కదా, అప్పుడు చెప్తాను దాని పని అని చెప్పి ఇంకా సంజు కాస్త గన్ పట్టుకునేసరికి అప్పుడే బాలు లోపలికి వస్తూ ఉండగా ఇంకా ఇద్దరు ఇలా టైప్లో ఉండేసరికి బాలు అది చూసి చాలా కోపంతో వెళ్ళి వాడు పక్కనే చిన్న కర్ర ఉండడంతో కర్రని విసిరేస్తాడు. ఇంకా ఎప్పుడైతే చేతికి తగులుతుందో చేతిలో ఉన్న రివాల్వర్ కాస్త కింద వదిలేస్తాడు సంజు అయితే. వెంటనే ఇంకా వాడి దగ్గరికి వెళ్ళి వాడిని కొడతాడు. నా తమ్ముడిని కొడతావా? నా తమ్ముడిని చంపడానికి గన్ గురి పెడతావా? నీకెంత ధైర్యంరా? నా తమ్ముడి మీదే చెయ్యి వేసే అంత గొప్పవాడివా నువ్వు? నా తమ్ముడు జోలికొస్తే చంపేస్తాను అంటూ ఇంకా చిత కొట్టేసరికి బాలుని కాస్త తోసి సంజు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అన్నయ్య అంటూ ఇంకా రవి కాస్త పట్టుకుంటాడు. ఈలోపు శృతి రానే వస్తుంది. ఇంకా అక్కడ అన్నీ కూడా గత్తరబిత్తరగా పడిపోవడంతో ఏమైంది రవి అని చెప్పాను కానీ సంజు వచ్చాడు అనగానే అయితే నా మీద యాసిడ్ దాడి చెయ్యాలనుకున్నాడు, నేను తప్పించుకున్నానని చెప్పి నీ మీదకి గన్ పెట్టుకుని వచ్చాడా అని చెప్పనేసరికి మీరు ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఈ క్షణమే మీరిద్దరూ బయలుదేరి ఇంటికి వచ్చేసేయండి అనగానే నిజంగానే చెప్తున్నావన్నయ్య, నన్ను క్షమించావన్నయ్య అని చెప్పాను కానీ నువ్వు పెళ్లి చేసుకున్నావని కోపంగా ఉన్నాను కానీ నీ ప్రాణాలు పోతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటాననుకున్నావురా? నిన్ను నమ్మి వచ్చింది ఈ అమ్మాయి, ఈ అమ్మాయిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కదా, రండి ఇంటికి వెళ్దామని చెప్పాను కానీ నన్ను క్షమించండి బావగారు అంటూ కాళ్ళు పట్టుకుంటుంది శృతి అయితే. ఏమైంది అని చెప్పాను కానీ మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాను, రౌడీలా బిహేవ్ చేస్తారని, మీకు ఆడవాళ్లతో మాట్లాడడం చేత కాదని మిమ్మల్ని చాలా తక్కువ చేసి మాట్లాడాను, కానీ మీ గొప్పతనం ఏంటో నాకు ఇప్పుడు అర్థమైంది. తమ్ముడు ప్రమాదంలో ఉన్నాడని తెలియడంతో వెంటనే ఇంటికి తీసుకెళ్తున్నారు. ఇంతకు ముందు మీ కళ్ళల్లో ఎంత కోపాన్నైతే చూశానో ఇప్పుడు మీ కళ్ళల్లో అంతే ప్రేమ కనిపిస్తుంది. నన్ను క్షమించండి బావగారు అని చెప్పాను కానీ మీ మీద కోపం ఉంది కానీ మిమ్మల్ని ఎవరో ఏదో చేస్తుంటే చూస్తూ ఊరుకునే అంత పగ మాత్రం లేదమ్మా, పదండి ఇంటికి వెళ్దామని ఇంకా బాలు కాస్త తీసుకొస్తాడు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఏంట్రా బాలు అని చెప్పాను కానీ, లేదు నాన్న, వీళ్ళు బయట ఉంటే వీళ్ళకి ప్రమాదం, అందుకోసమని వీళ్ళని ఇంటికి తీసుకొచ్చేసాను నాన్న. వీళ్ళకి ప్రమాదం ఏంట్రా అని చెప్పాను కానీ, వీళ్ళ నాన్న ఒక రౌడీ వెధవతో ఈ అమ్మాయి పెళ్లి కుదిర్చాడు, వాడిని కాదని రవిని పెళ్లి చేసుకుందానన్న కక్షతోటే నిన్న మీనా ఇద్దరు బయటికి వెళ్ళినప్పుడు యాసిడ్తో దాడి చేయాలనుకున్నాడంట. అది సెట్ కాలేదని ఈవేళ గన్ తీసుకుని ఏకంగా రవి మీదకే వచ్చాడు. సమయానికి నేను వెళ్ళాను కాబట్టి సరిపోయింది. వీళ్ళిద్దరూ ఆ ఇంట్లోనే ఒంటరిగా ఉంటే ఏదో ఒక రోజు వాడు ఏదొకటి చేస్తాడు. అందుకే వీళ్ళని ఇంటికి తీసుకొచ్చేసాను నాన్న. నీ నిర్ణయం తీసుకోకుండానే నేను నిర్ణయం తీసుకున్నాను, నన్ను క్షమించు నాన్న అనగానే, వాడు మాత్రం నాకు కొడుకు కాదంట్రా, వాడి మీద ఏదో కోపంతో ఉన్నాను కానీ ప్రాణాలు పోతుంటే చూస్తూ ఊరుకుంటానా, రారా రవి అని చెప్పనేసరికి ఇంక ఇద్దరు కూడా గుమ్మం దగ్గరికి వచ్చేసరికి అమ్మ మీనా అని చెప్పాను కానీ చెప్పండి మామయ్య అని చెప్పనేసరికి వాళ్ళిద్దరికీ హారతిచ్చి లోపలికి తీసుకురామ్మా, మొట్టమొదటిసారిగా పెళ్ళయిన తర్వాత మన ఇంట్లో అడుగు పెడుతున్నారు కదా అని చెప్పనేసరికి సరే మామయ్య అని లోపలికి వెళ్ళి మీనా కాస్త హారతి తీసుకుని హారతి ఇచ్చి లోపలికి తీసుకురావడంతో ఇంకా శృతి అయితే సత్యం కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరుతుంది. రవి కూడా సత్యం కాళ్ళు పట్టుకుని క్షమాపణ కోరతాడు. శృతి ఏనా ఎంతలా మారిపోయింది అని ఇటు రవి అటు మీనా ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. ఇంకా శృతిలో ఈ మార్పు రావడంతో చాలా సంతోషపడతారు. ప్రభావతి అయితే చాలా సంతోషపడుతుంది. వెతకబోయిన తీగ కాలికే దొరికినట్టుగా నేనింటికి తీసుకురావాలనుకున్న వాళ్ళని బాలుగాడే తీసుకొచ్చాడు. పోనీలే, వాడి దయ వల్ల ఇంటికైనా వచ్చారు వీళ్ళు, ఇక మీదట వీళ్ళు ఇంట్లోంచి వెళ్లకుండా చూసుకోవాలి అని చెప్పి ఇంకా ప్రభావతి అనుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే బాలు మనసు మారి రవి శృతిని ఇంటికి తీసుకురావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.